ఎట్లా చెప్తున్నా ఎద్దులు జత? లక్ష రూపాయలా? ఎవరునా?
సుగూరు సుగూరు
సూగురా? సూగురు అండి ఫ్రెండ్స్. పళ్ళు ఎన్ని వేసినాయి?
రెండు రెండు
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. గెలిం బాబోతాయా? గెలిం గ్యారంటీ అంటున్నారు. మీ పేరున? బాబు. నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పు నెంబర్.
తొంభై మూడు తొంభై ఒకటి తొంభై ఒకటి పదకొండు నలభై ఏడు
తొంభై మూడు తొంభై ఒకటి పదకొండు నలభై రెండు నలభై ఏడు పదమూడు.
నలభై ఏడు పదమూడు.
ఓకే ఫ్రెండ్స్, ఎట్లా చెప్తున్నా ఎద్దులు?
ఎనభై ఐదు చెప్ప ఎనభై ఐదు చెప్పినా ముగితానా.
ఎనభై ఐదు. ఎవరునా? ముగిదివేనా? ఎన్ని పనులు వేసినాయి?
ఇది రెండు ఉంది, వేసలేదన్న.
రెండు. ఇదేం పళ్ళు వేయలేదంట.
పనులు గెల హైదరాబాద్ పెట్టేదన్న.
గెలిం పోతాయా? హైదరాబాద్ కొట్టినారు బాగా. రైట్. మీ పేరు, మీ ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా?
ఉందన్న.
చెప్పు.
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది పదమూడు డెబ్బై ఐదు డెబ్బై తొమ్మిది.
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది పదమూడు డెబ్బై ఐదు డెబ్బై తొమ్మిది. ఏం పేరు?
రాజు.
రాజు, ముగితి రాజు. ఇక్కడ సింగల్ ఉందన్నమాట. సింగల్ ఎంత ఉందో అడుగుదాం మనకి. ఏనా సింగలా? సింగలా ఎంత చెప్పినా?
సింగల్ అన్నా. డెబ్బై ఐదు చెప్పానా.
డెబ్బై ఐదు. ఎంత వచ్చేస్తానా
ఏమో అటు ఇటు
అడిగితే అటు ఇటు. ఎన్ని పనులతో ఉన్నాయి?
సౌ కలిపేదనా, సౌ కలిపేది బాగోతుందనా.
సౌగలు. గెలిం బాగోతాయా? ఎవరు?
దేగొట్టు.
దేవగొట్టు. మీ పేరు, ఫోన్ నెంబర్?
నా పేరు సుధాకరు.
సుధాకర్. నెంబర్ చెప్పిన?
తొంభై మూడు తొంభై ఎనిమిది తొంభై నాలుగు డబల్ ఎనిమిది పద్నాలుగు.
తొంభై మూడు తొంభై ఎనిమిది తొంభై నాలుగు డబల్ ఎనిమిది పద్నాలుగు. రైట్. ఏం పేరు అంటే?
సుధాకర్.
సుధాకర్ అన్న. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఎరకొల ఎద్దులు ఎంత ఉన్నాయో అడుగుదాం. ఎట్లా పెడుతున్నాయి ఎద్దులు? ఎట్లా చెప్తే ఎద్దులు?
ఒకటి ఇరవై ఐదు చెప్పాను.
ఒక లక్ష ఇరవై ఐదు వేలు అంట. ఎన్ని పళ్ళతో ఉన్నాను?
ఇది రెండు, అది నాలుగు. అది
రెండు మరి నాలుగు పళ్ళతో ఉన్నాయంట. గెలిం ఎట్లా పోతాయినా?
బాగుపోతుంది.
గెలిం బాగా పోతాయి. మీ పేరు, ఫోన్ నెంబర్?
పీర్ షాపు చిలకల డౌన్
పీర్ సాబ్, చిలకలతో పీర్ సాబ్ అంటే చూడండి, నన్ను కాంటాక్ట్ చేయండి. ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా?
ఉండదప్ప.
చెప్పు నెంబర్ చెప్పట్లే. నెంబర్ ఎనభై మూడు
ఎనభై ఎనభై మూడు తొమ్మిది సున్నా ఇది ఎనభై మూడు ఏడు నాలుగు సున్నా ఐదు నాలుగు సున్నా ఐదు ఒకటి.
ఎనభై మూడు ఏడు నాలుగు సున్నా ఐదు నాలుగు సున్నా ఐదు ఒకటి. రైట్, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్ అన్నని. ఎవరి మధ్యలో
యాది యూట్యూబ్
ఎంత పెట్టినా సింగల్ ఐదు? అరవై ఐదు వేల. రైట్. ఎన్ని పనులతో ఉన్నాయి? అరవై ఐదు వేలు అంటే ఫ్రెండ్స్. ఎన్ని పనులు వేసినా? ఆరు పళ్ళతో ఉన్నాయంట.
ఆర్ఎస్
గెలిం బాగుపోతుందా?
బాగుంటుంది.
రైట్, ఓకే. ఎవరన్నా మీ ఊరి పేరు పేరు చెప్పండి.
బండపల్లి బండపల్లి.
బండపల్లి. రైట్. మీ ఫోన్ నెంబర్ చెప్పనా? డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఐదు డెబ్బై ఎనిమిది సున్నా ఒకటి. ఏం పేరు? నవీన్ అంట. బండపల్లె. రైట్, కాంటాక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. సర్లే, కాంటాక్ట్ చేయి.